ఈ మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. నా పేరు కొర్ర డొమ్రు, ముంచింగిపుట్టు మండలం గిరిజన సంఘం మండల నాయకుడిని. మాది రామ్‌పుట్టు గ్రామం, దోడిపుట్టు పంచాయతీ, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈరోజు ఇది నూతనంగా వేసిన బీటు రోడ్డుకి రామ్‌పుట్టు కింద నుంచి సుమారు ఒక మూడు వందల మీటర్ అవుద్ది సీసీ రోడ్డు వేస్తున్నారు. కాకపోతే సీసీ రోడ్లో ఈరోజు పూర్తిగా ఇసుక క్వాలిటీ అస్సలు లేవు. వాటి గురించి ఆ సీసీ రోడ్డు కూడా బాగా క్వాలిటీ రాలేదు. దాని గురించి మేము కూడా చాలా ఆందోళన చెందుతున్నాం. ఇదే విషయమై మా కాంట్రాక్ట్ని అడిగితే మేము వచ్చి తర్వాత చూస్తాము అని ఈ పొంతన లేని సమాధానము చెప్తున్నారు. మాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది. తర్వాత మళ్ళీ రోడ్డు రిపేర్ చేసే విషయంలో మళ్ళా వెనకాడే పరిస్థితి ఉన్నాయి. కాబట్టి దయచేసి పై అధికారులు ఈ విషయాన్ని స్పందించి మాకు వెంట వెంటనే వచ్చి పరీక్షిస్తారని చెప్పేసి మే ఈ గ్రామం తరపున ఈ మీడియా ముఖంగా కోరుతున్నాం.